ఫోర్ మంత్స్ అవుతుంది రిజేన్ చేశాను సార్ ఇప్పుడు ఫ్రీ చేస్తున్నాను అందుకే పెద్ద ప్రాబ్లం అయితే మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్ నేనే బీపీ ఇష్యూగా చూస్తుండేవన్నీ గుంటూరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరకి నేను మోస్ట్లీ హార్ట్ ఫెయిలియర్ అనిపిస్తుంది ఎందుకంటే అడ్మిట్ అయిపోయింది సార్ ఏం తెలియదు అసలు మెడికల్ చెకప్ చేయించాను సార్ సరేం కానీ మిగతా టెస్ట్లు అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్ మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది ఆమెకోటే చనిపోయారు అన్నట్టు చూసిన వాళ్ళు చెప్తున్నారు అంటే బౌల్లో పడ్డాడు అంతే ఇంకా ఆవన కూడా లేవలేకపోయాడు సో మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్ అవును సార్ అవును సార్ కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్ ఒకటే

సార్ తీసుకొస్తాను సార్ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నేను తీసుకొని వస్తాను సార్ తీసుకోం సార్ నమస్కారం